హాయ్ అండి అందరికీ. ఈరోజైతే నేను తిరుపతికి వెళ్తున్నానండి. తిరుపతి అంటే తిరుపతి కాదండి, తిరుపతి పక్కన ఉన్న రేణిగుంటకి వెళ్తున్నాను. ఈ రేణిగుంటకి ఎందుకు వెళ్తున్నాను అనే విషయం కొద్దిసేపటి తర్వాత చెప్తానండి.
Okay okay sir, okay sir.
ఇక్కడ చూసినట్టయితే ఆటో డ్రైవర్ మన ఫ్రెండేనండి. సో ఎంత మంచి ఫ్రెండ్ అంటే పది రూపాయలు ఛార్జ్ అయితే ఇరవై రూపాయలు తీసుకునే అంత మంచి ఫ్రెండ్ అండి.
నాకు అర్థం కాలేదు సార్.
ఈరోజు అయితే క్లైమేట్ చాలా బాగుందండి. I think this is the romantic journey with nature today. So నా గెటప్ చూసి ఆటో డ్రైవర్ అయితే అడిగాడు అనమాట, ఏంటి తమ్ముడు పెళ్లి చూపులకు వెళ్తున్నావా అని.
అంటే అన్నాడు గాని ఆ ఊహ ఎంత బాగుందో.
నిజంగా ఆ ఊహ అయితే చాలా బాగుందండి. అది త్వరలోనే నిజమైతే బాగుండు అనిపిస్తుంది. సో అది నిజం అవ్వాలంటే ఫస్ట్ అయితే నాకైతే జాబ్ కావాలండి. జాబ్ కావాలంటే ఇంటర్వ్యూకి వెళ్ళాలి. సో ఇప్పుడు మనం రేణిగుంటకి వెళ్తుంది ఇంటర్వ్యూకేనండి.
That I think what what.
ఇప్పుడు నేనైతే ఆటో నుంచి తిరుపతి బస్సుకి అయితే షిఫ్ట్ అయిపోయానండి. సో బస్సు కూడా దాదాపు రొంపిచర్ల క్రాస్ దగ్గరికి వచ్చేసింది. ఇది రొంపిచర్ల క్రాసే అని చెప్పి కన్ఫర్మ్ చేసుకోవడానికి నాకు కూడా ఒక టెన్ మినిట్స్ పైన పట్టిందండి. ఎందుకంటే రోడ్ కన్స్ట్రక్షన్ వల్ల ఇది మొత్తం గుర్తుపట్టకుండా అయిపోయినట్టుంది. సో అందువల్ల నేను కూడా కొంచెం కన్ఫ్యూజ్ అయ్యాను. మీరు మాత్రం కన్ఫ్యూజ్ అవ్వద్దండి, ఇది రొంపిచర్ల క్రాసే. ఇది బాకరాపేట ఘాట్ అండి, మీకు అందరికీ తెలిసిందే.
இல்லை என்றால் வெயிலும் அடிக்காது, ஒளிமழையும் இருக்காது. நீ இல்லை என்றால் சந்திரன் இருக்காது. ஒரு சம்பவம்.
సో మనమైతే ఆల్మోస్ట్ తిరుపతికి అయితే రీచ్ అయిపోయామండి. సో మనకు బాకరాపేట అంత అందంగా కనబడడానికి రీజన్ ఏంటంటే ఈ తిరుమల కొండ కూడా ఒక రీజన్ అని చెప్పొచ్చండి. సో ఈ లొకేషన్ వచ్చేసి శ్రీ వెంకటేశ్వర యూనివర్సిటీ దగ్గర ఫ్లైఓవర్ అండి. ఈ ఫ్లైఓవర్ మీద నుంచి తిరుమలను చూసామంటే the best view అయితే ఉంటుందండి. సో మీరు ఎప్పుడైనా తిరుపతికి వచ్చినప్పుడు ఒకసారి ట్రై చేయండి. ఆల్రెడీ ఎవరైనా ట్రై చేసిన వాళ్ళు ఉంటే నాకు కమెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఓ ఇక్కడ చూసినట్లయితే S V U Sri Venkateswara university, so one of the best campus in Tirupati అండి. సో ఇక్కడ చూసినట్లయితే అదే క్యాంపస్లో లోపల టెన్నిస్ ఆడతారండి. నాకు చాలా ఇష్టం టెన్నిస్ ఆడడం అంటే, కానీ నన్ను అలో చేయలేదండి. ఒకసారి ట్రై చేశాను, ఎందుకంటే లేడీస్ ఆడేటప్పుడు ట్రై చేశానండి, అందుకని ఆడనివ్వలేదు నన్ను. సో ఈ బస్సులో అయితే ప్లేస్ చాలా ఇరుగ్గా ఉందండి, నాకైతే అడ్జస్ట్ అవ్వడం చాలా కష్టమైంది.
చెప్పే నువ్వు నువ్వు అట్లా ఒకరో దూరం దూరం వేసుకొని చచ్చిపోతా నేను. ఏమో పైన వచ్చి కూర్చోంటున్నా ఒళ్ళు.
ఒక మనిషి మీద వచ్చి కూర్చుంటే ఎంత ఇబ్బందిగా ఉంటుందో నాకు కూడా ఈరోజు అర్థమైందండి. సో ఇదైతే ఎన్టీఆర్ సర్కిల్ అండి. సో ఎన్టీఆర్ సర్కిల్ నేను ఎలా గుర్తుపెట్టానంటే ఎన్టీఆర్ గారి బొమ్మ ఉంది కాబట్టి. ఇది వచ్చేసి టౌన్ క్లబ్ అండి. టౌన్ క్లబ్ దగ్గర పెట్రోల్ బంక్ అండి. సో ఇక్కడ కండక్టర్ అయితే కిందకి దిగారండి. సో ఎందుకు దిగారు అనేది మనకు ఇంకా తెలియదు. సో బస్సు అయితే కాసేపు ఆపారు ఇక్కడ.
సో ఇక్కడ అంకుల్ని చూసినట్టయితే చాలా సీరియస్గా నడుచుకుంటూ వస్తున్నారు. సో అలానే వెళ్ళిపోతాడు అనుకున్నాను, కానీ అతను మళ్ళీ వెనక్కి వచ్చాడు. వెనక్కి వచ్చి అక్కడ చెప్పులు వదిలేశాడు. ఏంటబ్బా పెట్రోల్ బంక్లకు చెప్పులు వదిలాడు అనుకుంటే ఇక్కడ చూస్తే ఒక టెంపుల్ ఉందండి. సో ఆ టెంపుల్ వచ్చేసి శ్రీ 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 మూలస్థాన ఎల్లమ్మ దేవాలయం అంట. సో ఇక్కడ చూసినట్లయితే పక్కన యాపిల్స్ మ్యాంగోస్ అయితే తీసుకెళ్లారు. సో అవి చూడగానే తినాలనిపించింది. సో ఇక్కడ చూసినట్లయితే ఇతని వాకింగ్ స్టైల్ చూడండి ఒకసారి, నాకైతే చాలా బాగా అనిపించింది. సో మనకైతే బస్సు అయితే స్టార్ట్ అయిపోయింది. ఇక్కడ చూసినట్లయితే ఏంటో జెండాలు చాలా బాగున్నాయి. ఇవి చూడగానే నాకు ఐపీఎల్ గుర్తొచ్చింది. సో ఐపీఎల్లో కూడా పది టీములు ఉంటాయి, ఇక్కడ కూడా పది జెండాలు ఉన్నాయి. సో ఫైనల్గా కండక్టర్ అయితే వచ్చాడో లేదో మనకైతే తెలియదు, కానీ బస్సు అయితే మూమెంట్ అయితే వచ్చింది. అక్కడైతే కండక్టర్ అయితే వస్తున్నట్టున్నాడు. సో ఇప్పటికే చాలా లేట్ అయిపోయింది నాకు ఇంటర్వ్యూకి వెళ్ళడానికి. సో కండక్టర్ వచ్చేసాడు కాబట్టి ఇంకా త్వరగానే వెళ్ళిపోవచ్చు. ఇప్పటికే నాకైతే హెచ్ఆర్ దగ్గర నుంచి చాలా టైమ్స్ కాల్స్ వచ్చాయి, కానీ నేనే అవి లిఫ్ట్ చేయలేదు, ఎందుకంటే మనకు లేట్ అయిపోయింది కాబట్టి ఇంకెలాగో అక్కడికి వెళ్ళి రిక్వెస్ట్ చేసుకోవాల్సిందే. సో ఇప్పుడు మీకైతే ఒక మంచి ఇంట్రెస్టింగ్ క్యారెక్టర్ని అయితే పరిచయం చేస్తాను చూడండి.
भाई और बहनों, presenting the most interesting and entertaining character, D J D J.
ఇంతసేపు బస్సు ఎందుకు ఆగిందో తెలియక పాపం షాక్లోకి వెళ్ళిపోయినట్టున్నాడు ఆ మనిషి. సో ఫైనల్లీ మనమైతే అలిపిరి దగ్గరికి వచ్చేసాం. సో ఇక్కడున్న విజువల్స్ చూసినట్టయితే మనకే తెలుస్తుంది ఇది అలిపిరి అని. సో ఈ ఇక్కడ నుంచి చాలా త్వరగా వెళ్ళాలని నేనైతే అనుకుంటున్నాను, ఎందుకంటే ఇప్పటికే చాలా టైం అయిపోయింది. సో డ్రైవర్ని చాలా రిక్వెస్ట్ చేసుకుంటున్నాను. ఇదైతే కపిల్ తీర్థం అండి, కపిల్ తీర్థం దగ్గర ఇది. సో ఇక్కడ చూసినట్లయితే అక్కడ ఆటోలో చూసినట్టయితే ఒక లేడీ డ్రైవర్ అండి ఆమె. సో వాళ్ళ ఫ్యామిలీ కోసం చాలా కష్టపడుతున్నట్టున్నారు. సో అలాంటి వాళ్ళని చూసి మనలాంటి వాళ్ళు చాలా ఇన్స్పైర్గా ఫీల్ అవ్వాలి. సో ఫైనల్గా బస్ స్టాండ్ దగ్గరికి అయితే వస్తున్నామండి. సో నేను చివరిలో కూర్చున్నాను కాబట్టి బస్ స్టాండ్ దగ్గర రాగానే నేనైతే పైకి లేచాను. పైకి లేచి ముందుకు వెళ్ళడానికి ట్రై చేశాను అనమాట, ఎందుకంటే చివరిలో ఉన్నాను కాబట్టి. సో ముందుకు వెళ్ళడానికి ట్రై చేశాను, కానీ ఇక్కడైతే ట్రాఫిక్ జామ్ అయిందనమాట. సో బస్సులో కూడా ట్రాఫిక్ జామ్ అయింది. సో చూసినట్లయితే చేయిలు కాళ్ళు అన్నీ అడ్డం పెట్టుకొని ఉన్నారు వీళ్ళైతే, చాలా నిర్లక్ష్యంగా కూర్చొని ఉన్నారు వాళ్ళైతే. సో ఇది చూసినప్పుడంతా నాకు దేశం ఏమైపోతుంది అనిపించింది. కానీ ఇక్కడ చూసినట్లయితే ఇలాంటి మూమెంట్స్ చూసినప్పుడు టక్కున పైకి లేచి సెల్యూట్ చేద్దాం అనిపిస్తుంది, ఎందుకంటే ఆ ఫ్లాగ్ అనేది చాలా ఫ్రీడంతో రెపరెపలాడుతుంది. సో ఫ్లాగ్ని అలా చూస్తుంటే కన్ను మీద రెప్ప కూడా వేయకుండా అలానే చూస్తూ ఉండిపోదాం అనిపించింది. ఆ క్షణం నేనైతే మనసులో జై హింద్ అనుకున్నాను. దేశభక్తి అనేది నాకు ఒక్కడికే కాదండి, మన ఇండియన్స్కి అందరికీ బై బర్తే వచ్చేస్తుంది. కాకపోతే అది సిచ్యువేషన్ తగ్గట్టు బయటపడుతుంది.
సో అప్పటి వరకు మనం వెయిట్ చేయాలి. సో బస్సు అయితే తిరుపతి బస్ స్టాండ్కి అయితే రీచ్ అయిపోయిందండి. సో ఈ కాసేపట్లో నేను దిగేస్తాను బస్సు. బస్సు దిగిన వెంటనే నేనైతే జిరాక్స్ షాప్కి అయితే వెళ్ళిపోయానండి. ఎందుకంటే ఆ resume అవి ప్రింట్ తీసుకోవాలి కొన్ని. సో దానికోసం అయితే జిరాక్స్ షాప్కి వచ్చేసాను. resume xerox తీసుకుని నేనైతే రేణిగుంట బస్ స్టాండ్ దగ్గరికి అయితే వచ్చేసానండి. ఇక్కడ చూసినట్లయితే ఈ పిల్లలు ఇది బస్ స్టాండ్ కాదు గ్రౌండ్ అనుకున్నారు పాపం. సో ఇదైతే రేణిగుంట అండి, రేణిగుంట ఫ్లైఓవర్ అండి ఇది. సో ఇంకొంచెం ముందుకు వెళ్తే బస్ స్టాండ్ అయితే వస్తుంది. ఇదేనండి రేణిగుంట బస్ స్టాండ్. ఈ రేణిగుంట బస్ స్టాండ్ పక్కనే రైల్వే స్టేషన్ కూడా పక్కనే ఉంటుంది. కానీ నా స్టాప్ ఇది కాదండి. సో ఇదైతే రేణిగుంట సర్కిల్ అండి ఇది. ఈ రేణిగుంట సర్కిల్ నుంచి కొంచెం ముందుకెళ్తే రేణిగుంట ఎయిర్పోర్ట్కి వెళ్ళే దారి వస్తుందండి. ఆ ఎయిర్పోర్ట్కి వెళ్ళే దారిలోనేనండి కంపెనీ ఉండేది. సో నేను అక్కడ వరకు ట్రావెల్ చేయాలి తప్పదు. సో ఫైనల్గా ఎయిర్పోర్ట్ బైపాస్ రోడ్లో అయితే దిగేశానండి. సో ఇక్కడ చూసినట్లయితే రింగ్ రోడ్ ఉంటుంది. సో ఈ రోడ్ మీద అయితే ఆటోలు అయితే ఉన్నాయండి. సో ఆ ఆటోలు అడిగి చూద్దాం అనేసి నేనైతే వెళ్ళాను. అమౌంట్ ఎంత తీసుకుంటారా అనేసి నేనైతే అడగదామని వెళ్ళాను. సో అక్కడికి వెళ్ళి అడిగిన తర్వాత ఆయన చెప్పారు వన్ ఫిఫ్టీ రూపీస్ అవుతుందన్నారు. సో వేరే మార్గం ఏమి లేదా అంటే చెప్పారు ఉంది, బై వాక్ అయితే వెళ్ళిపోవచ్చు అని చెప్పారు. సో నేనైతే సెకండ్ ఆప్షన్ టిక్ పెట్టుకున్నాను అనమాట. అలా కొంచెం దూరం నడవగానే ఎవరో బైక్లో వచ్చారు. సో వాళ్ళనైతే లిఫ్ట్ అయితే అడిగాను నేను. సో వాళ్ళైతే లిఫ్ట్ ఇచ్చారు. సో ఈ రూట్ చూసినట్టయితే ఇది రేణిగుంట రూట్ అండి. రేణిగుంట ఎయిర్పోర్ట్కి వెళ్ళే రూట్ ఇది. ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ అయితే ఇక్కడ నుంచి ఒక టూ త్రీ కిలోమీటర్స్ ఉంటుంది అంతే. ఫైనల్గా నేను రావాలనుకున్న లొకేషన్కి అయితే వచ్చేసానండి. ఎయిర్పోర్ట్ దగ్గర నియోలింక్ కంపెనీ అండి ఇది. సో ఇంటర్వ్యూకి వెళ్తున్నాను కాబట్టి నాకు కూడా లిటిల్ బిట్ ఫియర్ అనేది ఉందండి. సో ఫైనల్గా ఏమవుతుందో చూద్దాం. నేనైతే లోపలికి అయితే వచ్చానండి. మార్నింగ్ నైన్కి బయలుదేరితే ఫైనల్గా ట్వెల్వ్కి అయితే చేరుకున్నానండి ఇక్కడికి. సో వాళ్ళు అక్కడికి వెళ్ళిన తర్వాత ఏమంటారు అనేసి ఒక చిన్న భయంగా ఉంది. సో ఎంత దూరం ట్రావెల్ చేసిన తర్వాత వెనక్కి అయితే వెళ్ళలేనండి. సో అందుకనే ముందుకు వెళ్తున్నాను, ఏదైతే అదైందని. సో ఇక్కడ చూసినట్లయితే ఇక్కడ లోపల కంపెనీ లోపలే టెంపుల్ అండి, చాలా బాగుంది. సో క్లైమేట్ కూడా పీలేరులో అయితే ఎలాగుందో ఇక్కడ కూడా సేమ్ అలానే ఉందండి. కాకపోతే ఇక్కడ క్లైమేట్ ఇంకా సూపర్ ఉంది చూడడానికి. సో నేను ఇక్కడికి వచ్చిన తర్వాత చాలా టైం అయిపోయింది కాబట్టి డైరెక్ట్గా నేనైతే ఆ క్యాంటీన్కి వెళ్ళేసి తినేసిన తర్వాత మళ్ళీ కావాలంటే వెళ్తాను. సో ఫుడ్ అయితే తినేసానండి. సో ఇక్కడ చాలా వేడిగా ఉంది, చెమటలు పట్టిపోయాయి అసలు. సో ఫైనల్లీ మా హెచ్ఆర్కి కాల్ చేస్తే ఇక్కడే వెయిట్ చేయండి అని చెప్పారు. నాతో పాటు చాలామంది వచ్చారు ఇంటర్వ్యూకి ఈరోజు.
A few moments later.
So finally నాకైతే ఇంటర్వ్యూ అయితే అయిపోయిందండి. వెళ్ళగానే నేనైతే చాలా భయపడ్డాను, ఏం అడుగుతారో ఏంటో అనేసి. ఇక్కడ నేనైతే మీకు resume చూపిస్తున్నానండి. ఈ resume ఎందుకు చూపిస్తున్నానంటే నేను వెళ్ళగానే నన్ను అయితే resume అడిగారండి వాళ్ళు. సో పర్లేదు కదా అని చెప్పేసి నేను ఫైల్లో నుంచి resume తీసి వాళ్ళకి ఇచ్చాను. కానీ వాళ్ళు ఏ క్వశ్చన్ అడుగుతారో ఏంటో అనేసి డైలమాలో ఉన్నాను. సో ఫస్ట్ క్వశ్చన్ అడగడమే ఏం అడిగారంటే resume అంటే ఏంది అని అడిగారండి నన్ను. సో అందరూ ఎక్స్పెక్ట్ చేసినట్టే నేను కూడా తెల్లముఖం పెట్టానండి. నాకైతే తెలియదు resume అంటే ఏంటో. ఇంటి దగ్గర నుంచి ఇంటర్వ్యూ క్వశ్చన్లన్నీ ప్రిపేర్ అయ్యి వెళ్ళానండి. కానీ అక్కడికి వెళ్ళిన తర్వాతే తెలిసింది మన resume గురించి మనం ఫస్ట్ తెలుసుకోవాలని. దాని తర్వాత నన్నైతే సబ్జెక్ట్లోకి తీసుకెళ్లారండి. ఎంఎస్ ఎక్సెల్లో నీకేమైనా ఫార్ములాలు తెలుసా అని అడిగారండి. A plus B whole square equals to A square plus B square plus two A B అని చెప్దాం అనుకున్నానండి. కానీ నాకు ఈ జాబ్ చాలా ఇంపార్టెంట్ కాబట్టి చెప్పలేకపోయాను. దాని తర్వాత వీలుకప్ ఫార్ములా గురించి ఎక్స్ప్లెయిన్ చేయమని చెప్పారండి. సో నాకు తెలిసినంత నేను ఎక్స్ప్లెయిన్ చేశాను. దాని తర్వాత మళ్ళీ పివోట్ టేబుల్ గురించి చెప్పమన్నారండి. దాని గురించి కూడా ఎక్స్ప్లెయిన్ చేశాను. సో వాళ్ళు నాకు ఎలా ఇంప్రెస్ అయ్యారో నాకే తెలియదండి. నెక్స్ట్ మంత్ ఫస్ట్కి వచ్చి జాయిన్ అవ్వమని చెప్పారు. సో ఈ వీడియో ద్వారా నేను మీకు చెప్పాలనుకునేది ఏంటంటే, ఇంటర్వ్యూకి వెళ్ళేటప్పుడు ఇంటర్వ్యూ క్వశ్చన్లే కాదండి, మీరు తీసుకెళ్లే resume గురించి కూడా తెలుసుకుని వెళ్ళండి. ఖచ్చితంగా నాలాంటి ప్రాబ్లమ్స్ ఎప్పుడు ఫేస్ చేయకుండా ఉండాలని నేను ఈ వీడియో చేశాను. Thank you so much.